గెలిస్తే ప్రజలు ఓట్లేసినట్టు, ఓడిపోతే ఈవీఎంలు ఓడించినట్టు. ప్రస్తుత రాజకీయ నాయకుల మైండ్ సెట్ ఇలా ఉంది. అసలు మనం గెలిచినా ఓడిపోయినా దానికి కారణం ప్రజలే అని ఎందుకు అనుకోరు? దానికి కారణం మన పరిపాలన లోపమని ఎందుకు అనుకోరు? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Rahul Gandhi గారు మా దగ్గర అణుబాంబులు లాంటి ఆధారాలు ఉన్నాయి, ఈవీఎంలు వాడి మమ్మల్ని ఓడించారు, అలాంటివన్నీ బయట పెడతా అని చెప్పి ఎప్పటి నుంచో మాట్లాడుతున్నారు. అయితే ఆయన ప్రెస్ మీట్ పెట్టి రివీల్ చేస్తా అన్నారు. మొన్న చేసే చేయాల్సిన పరిస్థితి ఉంది. కాకపోతే జార్ఖండ్ ముఖ్యమంత్రి శిబు సోరెన్ గారు చనిపోవడంతో మరి అక్కడికి వెళ్ళి ఆయన భౌతిక కాయానికి నివాళులు అర్పించి అటు నుంచి అటే అమిత్ షా గారి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకి ఏదో కేసు ఉంటే కోర్టులో హాజరవడం జరిగింది. ఈవీఎంలు గెలిస్తే ప్రజలు గెలిపించినట్టు, ఓడిపోతే ఈవీఎంలు ఓడించినట్టు. ప్రస్తుత రాజకీయ నాయకులంతా అదే ఆలోచనలో ఉన్నారు. కానీ ఓడిపోవడానికి కారణం పరిపాలనా లోపమని మాత్రం అనుకోరు, ఓడించింది ప్రజలని మాత్రం అనుకోరు. ఎందుకంటే ప్రజల మీద గౌరవం లేదు, ఓటర్స్ అంటే అభిమానం లేదని కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుత రాజకీయ నాయకుల మైండ్ సెట్ అలానే ఉంది. అయితే అసలు ఈ ఈవీఎంలను ప్రవేశపెట్టిందే నేషనల్ congress పార్టీ. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇందిరాగాంధీ గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఎస్ఎల్ షకీదర్ అనే ఆయన ఎలక్షన్ కమిషనర్గా ఉండేవారు. ఇందిరాగాంధీ గారు చెప్పి ఎలక్షన్లో ఈవీఎం మిషన్లు ప్రవేశపెట్టడం జరిగింది. అయితే అప్పుడు ఈవీఎం మిషన్లు చట్టపరం అవ్వలేదు. మరి చట్టపరం ఎప్పుడు చేశారు, ఎప్పటి నుంచి వాడుతున్నారంటే రెండు వేల ఒకటిలో చట్టపరం అయ్యాయి. రెండు వేల ఒకటిలో చట్టపరం అయ్యాయి. రెండు వేల ఒకటి ఎలక్షన్లో పుదుచ్చేరి, తమిళనాడు, అస్సాం, పశ్చిమ బెంగాల్, కేరళ రాష్ట్రాల్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఈవీఎంలు వాడబడ్డాయి. ఆ తర్వాత రెండు వేల మూడు హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఢిల్లీ, ఛత్తీస్గఢ్ వంటి రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికల్లో ఈవీఎంల ఉపయోగం మరింత పెరిగింది. అయితే యాభై సంవత్సరాల నుంచి గాంధీ ఫ్యామిలీయే పరిపాలించారు. కానీ పదకొండు సంవత్సరాల నుంచి నేషనల్ congress పార్టీ ఓడిపోతూ ఉంది. గాంధీ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తులు ప్రైమ్ మినిస్టర్ అయ్యే అవకాశం రావట్లేదు. దీనికి వీళ్ళు జనాలను తప్పుపడుతున్నారు. ఒకటి, జనాలను తప్పుపడితే, రెండు, ఈవీఎం మిషన్లు తప్పుపడతారు. అసలు వాళ్ళు తెచ్చిన ఈవీఎం మిషన్ల మీదే వాళ్ళకి నమ్మకం లేదు. ఇదొక పాయింట్. అయితే పరిపాలనా లోపం, congress ప్రభుత్వంలో పరిపాలనా లోపం ఉందని వాళ్ళని వాళ్ళు చెక్ చేసుకునే పరిస్థితి లేదు. ఇవి పిచ్చి కాలం కాదు. ఆ రోజుల్లో అయితే ఆ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తులు ఏం ఆటలాడినా సాగేవి, జనాలకు నచ్చేవి. పేదరికం విలయతాండవం చేసినా జనాలకు అంత అవగాహన లేదు. ఎవరైనా జర్నలిస్టులు మాట్లాడితే లోపలేసేవాళ్ళు, కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళని లోపలేసేవాళ్ళు, చట్ట వ్యతిరేక పనులు చేస్తున్నారని చెప్పి ముద్రేసేవాళ్ళు. ఇప్పుడు పూర్తిగా ఆ పరిస్థితి మారిపోయింది. జనాలకు మంచి ఏదో చెడు ఏదో తెలుస్తుంది. రెండు వేల పద్నాలుగు నుంచి బీజేపీ పార్టీనే గెలుస్తుందంటే దానికి కారణం జనాల్లో అవేర్నెస్ వచ్చింది. ఎయిటీ పర్సెంట్ ఉన్న హిందువులు congress ప్రభుత్వంలో అణిచివేయబడ్డారు. హిందువులకు మాత్రమే కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు ఎందుకు చేపించారు? దానికి congress ప్రభుత్వం సమాధానం చెప్పగలదా? ఎయిటీ పర్సెంట్ ఉన్న హిందువులకి ఎన్ని గుళ్ళు ఉన్నాయి? దీనికి సమాధానం చెప్పగలరా? ఎయిటీ పర్సెంట్ ఉన్న హిందువులకి ఎంత గౌరవం ఇచ్చారు congress ప్రభుత్వంలో? దానికి సమాధానం చెప్పగలరా? వీటేటికి సమాధానం ఉండదు. మేము గెలిస్తే ఢిల్లీలోని బాలరామాలయాన్ని కూల్చేస్తామంటారు. అయితే ఎక్కడ వాళ్ళు గెలుస్తారో, హిందువులు మళ్ళీ తొక్కివేయబడతారో అని హిందూ ఓటింగ్ అనేది congress పార్టీకి తగ్గింది. ఇది ఎంతవరకు నిజం అంటారు? కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. congress పార్టీ ఓడిపోవటానికి మెయిన్ కారణం హిందువులు ఓట్లు వేయకపోవడం. ఎందుకంటే హిందువుల్ని వాళ్ళు అణిచివేశారు, సమాన హక్కులు కల్పించలేదు, మత సామరస్యం కోసం ప్రయత్నించలేదు వాళ్ళు. ఇప్పుడు అందరం కలిసి జీవిస్తున్నాం ఈ దేశంలో, భిన్నత్వంలో ఏకత్వం అన్నారు. అటువంటప్పుడు హిందువులను మాత్రం ఎందుకు తొక్కేయాలని చూశారు? అదొక పాయింట్. అలాగే నియంత పాలన నడిపించారు, వాళ్ళు చెప్పిందే జరగాలి, ప్రజాభిప్రాయం అవసరం లేదు, అదొక కారణం. అలాగే వారసత్వ రాజకీయాలు ఏవైతే ఉన్నాయో జనాలు వాటిని వద్దనుకున్నారని కూడా అనుకోవచ్చు మనం. ఎంతకాలం ఇంకా గాంధీ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తులే ప్రధానులుగా ఉంటారు? అది కూడా జనాలకు నచ్చలేదని చెప్పుకోవచ్చు. అలాగే congress ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రజలను పెట్టిన ఇబ్బందులు అప్పుడు చూసిన పెద్దవాళ్ళు తర్వాతి తరాలకి ఫార్వర్డ్ చేశారు ఆ విషయాలని మనం చెప్పుకోవచ్చు. తర్వాత తరాల వాళ్ళు congress ప్రభుత్వం పెట్టిన ఇబ్బందుల్ని గుర్తు పెట్టుకొని congress ప్రభుత్వాన్ని గద్దె దింపే ప్రయత్నం చేశారని కూడా అనుకోవచ్చు. అలాగే congress ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం ఇబ్బందికరంగా ఉండొచ్చు. అంటే దేశాన్ని వ్యతిరేకించే వ్యక్తులతో స్నేహం చేయటం, వాళ్ళతో మీటింగులు పెట్టడం, శత్రు దేశాల వ్యక్తులతో కూడా ఫోటోలు దిగడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ ప్రజలు చూసి కొద్దిగా తెలుసుకున్నారేమో దేశభక్తి ఉన్న వ్యక్తులు ఎవరు అనేది. మన సుప్రీంకోర్టు కూడా నిజమైన భారతీయుడైతే అలా మాట్లాడరు అని చెప్పి rahul Gandhi గారికి మొట్టికాయలేసింది. చైనా రెండు వేల కిలోమీటర్ల భూభాగాన్ని ఆక్రమించిందంట భారతదేశంలో అని rahul Gandhi గారు వ్యాఖ్యలు చేస్తున్నారు. దాని మీద ఒక అతను కేసు వేస్తే సుప్రీంకోర్టు మొట్టికాయలేసింది. ఒకటి కాదు రెండు కాదు, rahul Gandhi గారి విషయంలో ఇలాంటివి ఎన్నో జరిగాయి. ప్రతిసారి దేశానికి వ్యతిరేకంగా మాట్లాడడం, సుప్రీంకోర్టులోనో హైకోర్టులోనో చురకలు వేయించుకోవడం, ఇది కామన్ అయిపోయింది. సరే, నా ఒపీనియన్ అయితే rahul Gandhi గారు ఓడిపోవడానికి కారణాలు ఇవే, congress ప్రభుత్వం గెలవకపోవడానికి కారణాలు ఇవే. మరి మీరేమనుకుంటున్నారు congress ప్రభుత్వం గురించి? మీకు ఏదైనా ఐడియా ఉంటే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.